రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. మార్చి ఇరవై నాలుగో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రెండు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి నలభై ఏడు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఏడు రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కాకరకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. సొరకాయ కిలో ఏడు నుంచి పది రూపాయలు. బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో మూడు నుంచి నాలుగు రూపాయలు. బెండకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు. కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రూపాయలు. మామిడికాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నూట యాభై నుంచి రెండు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందల ఇరవై నుంచి మూడు వందల అరవై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందల అరవై రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట ముప్పై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఇరవై రూపాయలు. టమాటా చెర్రీ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. అరటి పువ్వు కిలో పద్దెనిమిది నుంచి ఇరవై రూపాయలు. కందగడ్డ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు.
చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు. బెంగళూరు వంకాయ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.